ఈ శివలింగాన్ని తీసుకొచ్చి అప్పటి నుంచి నిర్విఘ్నంగా కొనసాగుతుంది.
ఓకే.
ఈ ఆలయానికి ఒక నలభై ఎనిమిది ఎకరాలు మాన్యం ఉన్నది. అది పూజారులకి అందరికీ ఆ రోజునే పంచారు.
హ్మ్. హ్మ్.
ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా సాగుతుంది.
ఈ ఆలయ ప్రత్యే ప్రత్యేకత ఏంటి?
ఇక్కడ మాకు మానసాదేవి ఉందండి.
ఓకే.
ఈ మానసాదేవి మన గుంటూరు జిల్లాలో ఈ ఒక్క గ్రామంలోనే ఉంది. బహుశా తర్వాత గోదావరి జిల్లాలో ఉంది, ఇంకెక్కడా లేదు.
హుహు. హ్మ్.
దీనికోసం ఎక్కువ మంది వస్తూ ఉంటారు.
హ్మ్.
రాహుకేతువులు ఉన్నారు, సాయిబాబా ఉంది,
హ్మ్.
దక్షిణామూర్తి అన్నీ ఉన్నాయి ఇక్కడ.
హ్మ్.
రెండోది, ఇది వారం రోజులు జరుగుతుందండి కార్యక్రమం ప్రతి సంవత్సరం.
హ్మ్.
మొదట ఏకాదశి రోజు శ్రీరామనవమి వెళ్ళిన తర్వాత ఏకాదశి రోజు ధ్వజారోహణ చేస్తాం. రెండో రోజు అశ్వవాహనం, మూడో రోజు పొన్నమాను, నాలుగో రోజు గజవాహనము ప్లస్ ఎదురుకోలోత్సవం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మవారిని అయ్యవారిని తీసుకొని గ్రామం మధ్యలో ఎదురుకోలోత్సవం జరిపి తర్వాత తీసుకొచ్చి కళ్యాణం చేస్తాం.
హ్మ్.
తెల్లవారుతుంది ఆ రోజు. ఆ తర్వాత రోజు రథోత్సవం.
హ్మ్.
రథోత్సవం అయిపోయిన తర్వాత రోజు వసంతోత్సవం ప్లస్ అన్నప్రసాదం.
హ్మ్.
సుమారు ఒక మూడు వేల మంది అవుతారు. ఆ తర్వాత రోజు పౌళింపు సేవ అండి, దాంతో ఆఖరు.
హ్మ్. హ్మ్. మనకి ఈ ఈ టెంపుల్‌కి ఏ ఏ ప్రాంతాల నుంచి వస్తుంటారు భక్తులు?
ఈ ఈ చుట్టుపక్కల పది పది గ్రామాల నుంచి వస్తారు. మానసాదేవి కోసం చాలా దూరం నుంచి వస్తూ ఉంటారు.
హ్మ్. ఏంటి మానసాదేవి ప్రత్యేకత ఏంటి?
మానసాదేవి అంటే ఆమె నాగదేవత, అంటే శివుడి మెడలో ఉన్న వాసుకి పుత్రిక.
ఓకే. హ్మ్.
ఈ గ్రహారిష్టాలు, వివాహాలు కాని వాళ్ళు, ఏదైనా ఇబ్బందులు ఉన్న వాళ్ళంతా మానసాదేవి పూజ చేసుకుంటారు. మనకి కాశ్మీర్లో ఉంది మెయిన్ ఒరిజినల్గా టెంపుల్.
హ్మ్. ఓకే. హ్మ్.
తర్వాత ఇక గోదావరి జిల్లాలో ఉంది, ఇక్కడ గుట్టుపాటులో ఉంది.
హ్మ్.
అది దాని ప్రత్యేకత మానసాదేవి.
ఓకే.
షిరిడి సాయిబాబా రెండు వేల తొమ్మిదిలో నిర్మించడం జరిగింది.
హ్మ్.
మిగతా అన్నీ పూర్వం నూట యాభై సంవత్సరాల క్రితం.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఇది మామూలుగా మేనేజ్మెంట్ ఎండోమెంట్ పరిధిలో అవుతుంది సార్ ఇది? ఎండో
ఇవి బ్రిటిష్ వాళ్ళ టైంలోనే ఎండోమెంట్ తీసుకున్నారు. ఎగ్జామ్టెడ్ టెంపుల్గా ఇచ్చారంటే ఈవోలు ఉండరు.
ఓకే. ఓకే.
మా వంశపారంపర్య ధర్మకర్తలతో నడుస్తూ ఉంటుంది. ఆడిట్, బడ్జెట్ వాళ్ళతోటి డిపార్ట్మెంట్ కంట్రోల్లో ఉంటుంది.
ఓకే. రీసెంట్‌గా ఆలయ డె డెవలప్‌మెంట్ కోసం ఏమన్నా చేసిన పనులు ఏమైనా ఉన్నాయా? భవిష్యత్తులో చేయ చేపట్టవలసినవి ఏమన్నా?
ఇప్పుడు ఇది ఇది కాంగలోనే రథశాల కూలిపోయేటట్టుందండి. రథశాల బాగు చేయబోతున్నాం.
హ్మ్.
ఇంతకుముందు ఇప్పుడు ఈ బండలు బరవటం అంటే ఇట్లాంటి చిన్న చిన్న కార్యక్రమాలన్నీ దాతలు ఎవరికి దోచింది వాళ్ళే చేసి పెట్టి వెళ్తూ ఉంటారు.
ఓకే.
మేముగా నిధులు సేకరించి చేయించుకోం.
హ్మ్.
ఇదిగో ఈ పని మేము చేస్తామంటే ఆ పని వాళ్ళకి అప్పచెప్తాం.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ, మా మామూలుగా రథం ఏంటంటే ఇప్పుడు ఎక్కడైనా వంద అడుగులు లేకపోతే ఒక హండ్రెడ్ మీటర్సే లాగి వెనక్కి తీసుకెళ్తారు.
హ్మ్.
మేము ఊరు మొత్తం తిప్పుతాం,
హుహు.
రథం ఊరంతా తిరుగుతుంది.
Okay. Thank you sir. Thank you. మీరేమైనా మా మాట్లాడతారా?